ఈరోజే శనివారం, ఎంతో విశేషమైన రోజు. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. అలాగే శని భగవానుడికి కూడా ఎంతో ఇష్టమైన రోజు ఈ శనివారం. శనిదేవుణ్ణి న్యాయ దేవతగా పరిగణిస్తారు. మనం చేసే మంచి కర్మలకు మంచి ఫలితాన్ని ఇస్తాడు శనిదేవుడు. అయితే మనం చేసే చెడు కర్మలకు చెడు ఫలితాన్ని ఇస్తాడు శనిదేవుడు. కాబట్టి శనిదేవుడి వక్ర దృష్టి నుంచి తప్పించుకోవాలి అంటే మనం ఈరోజు ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. శనిదేవుడు ఎవరిపై అయితే తన ప్రకోపాన్ని చూపిస్తాడో ఆ వ్యక్తికి జీవితాంతం కష్టాలు తప్పవు అని చాలామంది నమ్మకం. అయితే ఈరోజు అంటే శనివారం రోజు ఈ చెట్టు దగ్గర ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, ఏలినాటి శని, అష్టమ శని, శని బాధల నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ శనివారం రోజు సాయంత్రం సమయంలో ఏ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు సాయంత్రం అంటే శనివారం సాయంత్రం సమయంలో ఏదైనా గుడికి వెళ్ళండి. అక్కడి ఉన్న రావి చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. రావి చెట్టును శనివారం రోజు తాకవచ్చు. ఈ విధంగా రావి చెట్టును తాకి రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు నమస్కారం చేసుకుని రావి చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ఎవరితోనూ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఇంటికి వచ్చేయండి. ఈ పరిహారం చేయడం వల్ల కష్టాలు త్వరగా తొలగిపోయి ఇల్లు సంపదలతో నిండిపోతుంది. ఎవరికైతే ఆలయానికి వెళ్ళడం కుదరదో అటువంటి వారు శనివారం సూర్యాస్తమయం సమయంలో మీ ఇంటి గడప దగ్గర దీపం వెలిగిస్తే కూడా చాలా మంచిది. శనివారం సాయంత్రం వేళ ఈ పరిహారం చేయడం వల్ల కుండలిలో శని దోషం తొలగి శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చని కొన్ని ప్రత్యేక గ్రంథాలలో తెలియచేశారు. ఈ పరిహారం చేయడం వల్ల అన్ని కష్టాలు తీరిపోయి అదృష్టం మీ వెంట వస్తుందని చెబుతూ ఉంటారు. ఈరోజు ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే మీకున్న శనిదోషాలు అన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారట. ఆర్థిక ఇబ్బందుల నుంచి వెంటనే బయటపడాలి అంటే ఈరోజు సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయపై కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. శనివారం రోజు నల్ల కుక్కకు ఆహారం తినిపించండి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న రాహు కేతు దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు చీమలకు ఆహారంగా బియ్యం పిండి అంటే వరిపిండి పోయడం వల్ల ఉద్యోగంలో పురోగతి లభిస్తుంది.
శనివారం రోజు రాత్రి ఇంట్లో సాంబ్రాణి పొగవేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఈ శనివారం నాడు రావి చెట్టు మొదట్లో పాలు పోయండి. ఈ విధంగా చేస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. హనుమంతుడు శని దేవుడికి గురువు కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించి హనుమంతునికి తమలపాకులు సమర్పించండి. ఇలా చేస్తే రాత్రికి రాత్రే మీకు అదృష్టం వరిస్తుంది. శనివారం అనగానే మనకు ఆపదల మొక్కులవాడు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వెంటనే ఆపదల నుంచి గట్టెక్కించమని స్వామిని వేడుకుంటూ ఉంటాం. మన జీవితంలో ఎక్కువగా శని నుంచి విపరీతమైన బాధలను ఎదుర్కొంటాం. మనకి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలతో జీవించాలంటే నిత్యము కూడా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శనివారం ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని పూలతో అలంకారం చేయండి. తరువాత బియ్యపిండిలో కాస్త పాలు పోసి ప్రమిదలాగా చేయండి. ఇది బియ్యపిండి ప్రమిద అన్నమాట. అయితే ఈ ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించండి. ఇలా ఎనిమిది శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీరనుకున్న పనులు దిగ్విజయంగా జరుగుతాయి. శనివారము అంటే వెంకటేశ్వరుడికి ప్రీతికరమైన రోజు. శనివారం నాడు వేకుజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి తులసికోట ముందు ఆవు నేత్తో గాని నువ్వుల నూనెతో గాని దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా చేసిన ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువై ఉంటుందని నమ్మకం. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపం వెలిగిస్తే మీరనుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుంచి తొందరగా బయటపడడానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం మీకు డబ్బు లోటు లేకుండా ఉంటుంది.
మరి వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా ముడుపు కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి మీ కోరికను చెప్పి స్వామికి ముడుపు కడుతున్నాను, నా సంకల్పం నెరవేరాలి అని గణపతిని కోరుకోవాలి. ఆ తరువాత ముందుగా ఒక తెల్లని వస్త్రం తీసుకుని దాన్ని తడిపి పసుపు రాసి ఆరబెట్టాలి. తరువాత ఆ తెలుపు వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ పెట్టి అందులో పదకొండు రూపాయలు లేదా మీ శక్తిని బట్టి కొంత డబ్బు వేసి ముడుపు కట్టాలి. అలా ముడుపు కడుతున్న సమయంలో మీ సమస్య ఏమిటో, ఎందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా స్వామికి చెప్పుకోవాలి. అలా డబ్బు పెట్టిన పసుపు బట్టని మూడు ముడులు వేసి స్వామి ఫోటో ముందు పెట్టాలి. మీ కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తాను అని ముందే స్వామివారికి మాట ఇవ్వాలి. ముడుపును మీ పూజా గదిలో ఉంచి నూటెనిమిది గోవింద నామాలు చదవాలి. ఆ తరువాత పచ్చ కర్పూరంతో స్వామికి హారతి ఇవ్వాలి. స్వామివారికి పచ్చ కర్పూరము అంటే చాలా ఇష్టం. మీ కోరిక తీరిన తర్వాత ఆ ముడుపు తీసుకుని తిరుమల దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. ఇలా భక్తిగా నమ్మకంగా చేసిన వారి కోరిక తప్పకంగా నెరవేరుతుందని పెద్దల నమ్మకం. శనివారం సందర్భంగా ఇప్పుడు మనం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి ఆశ్చర్యపరిచే నిజాలు తెలుసుకుందాం. తిరుమల ఆలయం చుట్టూ, స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు ఇప్పుడు మనం చూద్దాం. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అంతు చిక్కని రహస్యాలు ఎన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందు ఉండే దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. ఈ దీపాలను ఎవరు వెలిగించారు అనే విషయాలు ఎవరికీ తెలియవు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండెక్కకుండా వెలుగుతూ ఉన్నాయి. స్వామివారి విగ్రహం వెనుక చెవిపెట్టి వింటే సముద్రపు ఘోష వినిపిస్తుంది అనేది నమ్మలేని నిజం. ఇది స్పష్టంగా తెలుస్తుంది. తిరుమల గర్భగుడిలో శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో అస్సలు ఉండదు. గర్భగుడికి కుడివైపున శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మనకు స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ శనివారం రోజు ఇటువంటి పరిహారాలు పాటించి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క, శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో వెంకటేశాయ. ఓం శనేశ్వరాయ నమః.